నమస్తే అండి. తులారాశి వారికి ఫిబ్రవరి 22వ తేదీ శనివారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. తులారాశి వారికి ఈరోజు ఉత్సాహం మరియు సంతోషంగా ఉంటారు. మీకు ఎప్పటి నుండో రావాల్సిన బాకీలు మీ చేతికి అందే సమయం. అనుకున్న పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. ఓర్పు సహనంతో ఉంటారు. ముఖ్యమైన వ్యవహారాలు చేసే దిశగా ముందుకు సాగుతారు. కుటుంబ సభ్యుల నుండి కొన్ని ప్రయోజనాలు పొందుతారు. ఎదుటివారిని అంచనా వేసి మీ పనులు పూర్తి చేసుకోవడంలో ప్రముఖ పాత్ర పోషిస్తారు. ఖర్చులు అధికంగా చేసే సమయం. ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించండి. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి బాగా శ్రమిస్తారు. కొన్ని శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే వారికి అనుకూలమైన సమయం. గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టిన వారికి పనులు సమయానికి పూర్తి అవుతాయి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఈరోజు ప్రయాణాలు ఎక్కువగా చేసే సమయం. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. మధ్యవర్తిత్వ వ్యవహారాల విషయంలో దూరంగా ఉండండి. ఈ రాశి వారికి తూర్పు ఉత్తర ద్వారములు అనుకూలమైన మార్గములు. ఆకుపచ్చ మరియు నీలం రంగులు శుభదాయకం. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా ఆచితూచి వ్యవహరించండి. ఉద్యోగస్తులకు కొన్ని ఒత్తిళ్లు ఉంటాయి. సమయానుకూలంగా ఉండండి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్న వారికి మిశ్రమ లాభాలు గణిస్తారు. భాగస్వామి వ్యాపారస్తులు ఏకవాక్కుతో ఉండాలి. పెట్టుబడులు పెట్టేవారు సమయానుకూలంగా ఉండండి. విద్యార్థులకు మంచి వాతావరణం ఉంటుంది. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. వివాహ ప్రయత్నాలు చేసే వారికి శుభదాయకం. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. స్నేహితులతో సమయాన్ని గడుపుతారు. ఖర్చులు చేస్తారు. కోర్టు వ్యవహార విషయంలో ప్రాధాన్యత ఇవ్వవలసిన రోజు. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతారు. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. శివుణ్ణి, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.